Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మనకి దీపావళి అయితే సోమవారం నుంచి స్టార్టింగ్ కదండి. ఇరవయో తారీఖు నుంచి దీపావళి అయితే మనకి స్టార్ట్ అవుతుంది. అలాగే ధనత్రయోదశి పద్దెనిమిదవ తారీఖునండి. శనివారం శని త్రయోదశి అలాగే ధనత్రయోదశి రెండు ఒకరోజే వచ్చింది కాబట్టి ఈ దీపం కంపల్సరీగా అందరి ఇంట్లో పెట్టుకోండి, చాలా మంచిది. వీడియోస్ ఇప్పుడైతే ఇంకా పూజా వీడియోస్ అయితే నేను చేస్తానండి. ఇంకా మాకు మైలు తీరింది కాబట్టి ఇంకా మేము పూజా వీడియోస్ చేయొచ్చండి. ఇంకా ఇక్కడ ఏంటంటే ఈ ఒక్క దీపం పెడితే చాలండి. ధనత్రయోదశి రోజు అయితే ఈ దీపం పెట్టండి, చాలా మంచిది. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇదైతే ఇది వచ్చేసి యమదీపం అండి, యముడికి పెట్టే దీపం అండి. ఈ దీపం ధనత్రయోదశి రోజు మనం సాయంత్రం అయితే ఈ దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఏంటంటే అకాల మృత్యు దోషాలు, మనకి ఏవైనా దోషాలు ఏవైనా ఉన్నా పోతాయండి. ఇదైతే మనము ద్వారబంధం దగ్గర అయితే పెట్టుకోవాలి ఈ దీపం అయితే. ఇంకా ఈ దీపం పెట్టుకునేటప్పుడు కొన్ని నియమాలు అయితే ఉంటాయండి. ఈ దీపం అయితే మనం ఎప్పుడూ పెట్టము, ధనత్రయోదశి రోజే పెట్టుకుంటామండి. ఎలాగ మనకి పద్దెనిమిదో తారీఖున ధనత్రయోదశి అయితే వస్తుంది కదండి, సాయంత్రం పెట్టుకోవాలి ధనత్రయోదశి రోజు అయితే. శనివారం పడింది కాబట్టి శని త్రయోదశి ధనత్రయోదశి రెండు ఒకే రోజు పడింది కాబట్టి చాలా మంచిదండి. ఇంకా మనము ఈ దీపం పెట్టుకోవాలంటే చూసారు కదా, కుబేర ముగ్గు అయితే వేసుకోవాలండి. మనము ద్వారబంధం దగ్గర అయితే వేసుకోవాలి. మనం లోపలికి వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు ఈ దీపం అయితే ఇంట్లోనైతే పెట్టకూడదండి, మనం బయట సైడే పెట్టాలి. ఇంకా నేనైతే వీడియో కోసం కాబట్టి లోపల చేశాను, కానీ లోపలైతే మీరు చేయకండి. ధనత్రయోదశి రోజు కానీ పెట్టుకున్నారంటే బయట ద్వారబంధం దగ్గర అయితే ఈ దీపం పెట్టుకోండి. ఇంకా మనము ఈ దీపం కంపల్సరీగా కుబేర ముగ్గే వెయ్యండి. నేనైతే డిజైన్ వేయడం మర్చిపోయానండి, తర్వాత వేసాను. మీరైతే సైడ్గా డిజైన్ కూడా వెయ్యండి, ఒంటి ముగ్గు అయితే ఎప్పుడు వేయకూడదండి. ఇలాగ మనము కుబేర ముగ్గు వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత కుబేర ముగ్గులోని పసుపు కుంకుమ అనేది వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ తమలపాకులు వేసుకుంటున్నాను, లేదా మీరు పళ్ళెంలోనైనా ఈ దీపం పెట్టుకోవచ్చండి. తమలపాకులు అయితే చాలా మంచిది, అందుకోసం అయితే నేను తమలపాకులు అయితే పెట్టానండి. ఇంకా మనము ప్రమిదలో దీపం పెట్టుకుంటాం కదా, ఇవైతే ప్రమిదలు అయితే పాత ప్రమిదలు వాడకూడదండి. చాలామంది ఏంటంటే కడిగేసి పాత ప్రమిదలు అయితే వాడతారు, కానీ అవైతే వాడకూడదండి. కొత్త ప్రమిదలు అనేది తెచ్చుకోవాలి. తెచ్చుకొని మనం ఒక ప్రమిదకైతే ఫుల్గా పసుపు అనేది రాయాలండి. ఎక్కడ బొల్లులు లేకుండా పసుపు అనేది రాసుకోవాలి. ఇంకో ప్రమిద కూడా తీసుకోవాలండి. అదైతే మనం దీపం పెట్టుకోవడానికి, ముందు రాసిన ప్రమిద అయితే మనం కిందన పెట్టుకోవడానికండి. సాల్ట్ వేసి అదే కల్లుప్పు వేసి పెట్టడానికి ముందు ప్రమిదకి పసుపు రాసామండి. ఈ ప్రమిద అయితే దీపం పెట్టుకోవడానికండి. ఈ దీపం చాలా మంచిదండి. ధనత్రయోదశి రోజు పెట్టుకోండి. ఆ రోజు కానీ అవ్వకపోతే దీపావళిలో ఎప్పుడైనా పెట్టుకోండి. కానీ చాలా ముఖ్యమైన రోజు ఏంటంటే ధనత్రయోదశి అండి. ఆ రోజు చాలా మంచిది. బంగారం అది కొనుక్కుంటారు కానీ ఏంటంటే ఇలాగ ఈ దీపం పెట్టుకోవడం వల్ల అకాల మృత్యు దోషాలు పోతాయి కాబట్టి ఈ దీపము ఇంకొకటి ఇంటి యజమానితో పెట్టించండి. ఈ దీపం చాలా మంచిది. ఇంకా మనం ఏ దీపంకైనా మూడు వైపుల బొట్లు అయితే పెడతాము. ఈ దీపంకైతే నాలుగు వైపులు బొట్లు పెట్టాలండి. మనం రెండు ప్రమిదలకి కూడా నాలుగు వైపులు అయితే బొట్లు పెట్టాలి. కుంకుమ బొట్లు అయితే పెట్టాలి. పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాలి. నేనైతే మీ అందరికీ వీడియో కోసం అని చెప్పి ఇంట్లో పెట్టాను, కానీ ఈ దీపం అయితే మీరు ఇంట్లోనైతే పెట్టద్దు, ఎందుకంటే మంచిది కాదండి. మనం ద్వారబంధం దగ్గర బయట మనం లోపల నుంచి గుమ్మం లోపల నుంచి వస్తాం కదా, అక్కడ ద్వారబంధం దగ్గర అయితే బయట సైడు దక్షిణం వైపు అయితే ఈ దీపం పెట్టాలండి. ఇంకా ముందుగా మనం ప్రమిద తీసుకున్నాం కదా, ఆ ప్రమిదలోనైతే కల్లుప్పు అండి. కల్లుప్పు కంపల్సరిగా వెయ్యాలి. వేసి కల్లుప్పు పైన ఇలాగ పసుపు కుంకుమ అనేది వెయ్యాలండి. అసలు ఈ దీపం ఎందుకు పెడతారు అనేది చెప్పాను కదండి. అకాల మృత్యు దోషాలు పోవడానికి పెడతారు. చావు అనేది ప్రతి ఒక్కరికి కామనేనండి. ప్రతి ఒక్కరు ఎప్పుడో ఒకరోజు చనిపోవాల్సిందే. కానీ ఏంటంటే అకాలంగా వస్తాయి కదా మనం చేసిన పాపాల వల్ల, అలాగే తెలిసి తెలియక కొన్ని తప్పుల వల్ల, అలాగే మనం చేసిన కర్మ వల్ల కూడా ఇలాగా అకాల మృత్యు దోషాలు రాకుండా మనం ఆ యముడికైతే ఈ దీపం పెట్టుకోవాలండి. ఎప్పుడు యముడికైతే దీపం పెట్టం కానీ ఆ రోజు ధనత్రయోదశి రోజు మట్టుగా యముడికి దీపం పెడితే చాలా మంచిదండి. నేనేంటంటే పెద్ద పెద్ద గురువులు చెప్తే ఆలకించాను. చాలా వరకు కొంతమందికి తెలియదు కదా, ఒకరికైనా ఉపయోగపడుతుంది కదా అని చెప్పి నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా మనం ఏంటంటే మూ రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద అలాగా మూడు వైపులు పెట్టాలండి. రెండు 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 ఆరు పెట్టాలండి. రెండేసి ఒత్తులు చొప్పున మూడు వైపు దీపాలు పె దీపం పెట్టడానికి ఒకే ప్రమిదలోనైతే నేను చూపిస్తున్నాను కదా, అలాగైతే వేసుకోవాలండి. చాలామంది అయితే చెప్తున్నారు ఈ దీపం పెడితే చాలా మంచిదని. అది మన మంచి కోసమే కాబట్టి మనము తీసుకోవాలి కదా, అందుకోసం నేను కూడా వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. నేను కూడా నిన్నే ఆలకించాను, ఇది ఒకరికైనా ఉపయోగపడుతుంది కదా అని చెప్పి నేనైతే వీడియో షేర్ చేస్తున్నానండి. నేను కూడా తెలుసుకొని చేసిందే, నేనైతే పండితురాలను అయితే కాదండి. గురువులు పెద్దలు చెప్పినవే నేనైతే ఇలా వీడియో రూపంలో మీకు షేర్ చేస్తున్నానండి. తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా, ఇలా పెట్టుకుంటే ఎవరికైనా మంచిదే కదండి. ఒకరికి మంచి జరిగినా మనకు మంచిదే కాబట్టి నేనైతే ఇలా వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా నేను తమలపాకులు వేసుకున్నాను కదా, తర్వాత ఒక ప్రమిదలో కల్లుప్పు అనేది వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఐదు తమలపాకుల్ని ఇలాగా పెట్టుకున్నానండి. తమలపాకులు ఉంటే తమలపాకులు పెట్టుకోండి, లేకపోతే ఇత్తడి పళ్ళెం, రాగి పళ్ళెం లేదా వెండి పళ్ళెంలోనైతే ఈ దీపం పెట్టుకోండి. పెట్టుకొని కొత్త ప్రమిదలే తీసుకోవాలండి, పాత ప్రమిదలు అయితే వాడినవి అయితే వాడకూడదు. ఇలా మనం పెట్టుకున్న తర్వాత దీపం పెట్టుకున్న తర్వాత పువ్వులు అయితే పెట్టుకోవాలండి. మనము నమస్కారం చేసుకొని ఇది పువ్వులు అయితే పెట్టుకోవాలి. మీకు ఏ పువ్వులు ఉన్నా పర్వాలేదండి. ఇలాగైతే.
సోమవారం సాయంత్రం అయితే ఐదున్నర తర్వాత అయితే ఈ దీపం పెట్టుకోండి. నేను చెప్పాను కదా, ఇంటి యజమాని పెడితే చాలా మంచిదండి. వాళ్ళకి వీలు కానప్పుడు ఇంట్లో ఎవరైనా పెట్టచ్చు. ఈ దీపం వీళ్ళు పెట్టచ్చు, వాళ్ళు పెట్టచ్చు అని ఏం లేదండి, ఎవరైనా పెట్టుకోవచ్చు ఇంట్లోనైతే. ఇంట్లో కాదు, ఇంటి బయట అండి. ఈ దీపం మట్టుకు ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లోనైతే పెట్టకండి, ఇంటి బయట అండి. ద్వారబంధం దగ్గర దక్షిణం వైపు అయితే ఈ దీపం పెట్టుకోవాలి. ఇలా మూడు ఒత్తులు వేసి దీపం పెట్టుకొని పువ్వులైతే పెట్టుకోవాలండి. ఇంకా ఇక్కడ అక్షంతలు వేసి మనం మనస్ఫూర్తిగా యమధర్మరాజుకి అయితే దండం పెట్టుకోవాలండి. అంటే అకాల మృత్యు దోషాల నుంచి తొలగించే స్వామి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనం ఆ యమ యమధర్మరాజుకి అయితే ఇలా దీపం పెట్టి పూజ చేసుకోవాలండి. ఇంకా ప్రసాదంగా మనం ఏం పెట్టాలంటే బియ్యం పెట్టాలండి. బియ్యం బెల్లం కలిపి ప్రసాదంగా పెట్టాలి. చూసారు కదా, నేనైతే ప్లేట్లో పెట్టాను. ఇంకా మనం పూజ చేసుకునేటప్పుడు అగరబత్తీలు కూడా వెలిగించుకోవాలండి. వెలిగించుకున్న తర్వాత మనం ఏంటంటే హారతి ఇచ్చి మనం ఇలా దండం పెట్టుకోవడం అనండి. పెద్ద కష్టమైన పని అయితే ఏమీ లేదు. ఈ దీపం ఎలా పెట్టుకుంటే మన ఇంట్లో ఉన్న బాధలు ఇవన్నీ కూడా పోతాయండి. చాలా మంచిది ఇలా దీపం పెట్టుకోవడం వల్ల. నాకు తెలిసింది మీతో వీడియో షేర్ చేస్తున్నానండి. ఇందులో నేను ఏమైనా తప్పుగా చేస్తుంటే, మీకు ఎవరికైనా ఈ దీపం గురించి తెలుసుంటే, నేను ఏమైనా తప్పుగా చేసుంటే కూడా కామెంట్ చేయండి. అలాగే ఒక్కలైనా పెట్టుంటే కామెంట్ చేయండి. ఇంకా నేను చుట్టూరు అయితే డిజైన్ వేయడం మర్చిపోయానండి. కుబేర ముగ్గుకైతే మీరు అయితే వేసుకోండి. ఇంకా ఇక్కడైతే కుబేర ముగ్గే వెయ్యాలండి ఈ దే ఈ పూజకైతే. తర్వాత హారతి అనేది ఇచ్చుకోవడమేనండి. హారతి ఇచ్చి మనం మనస్ఫూర్తిగా స్వామివారికి దండం పెట్టుకోవాలండి. మనం ఎప్పుడు ఇలాగా దీపం అయితే పెట్టమండి. ఓన్లీ ధనత్రయోదశి రోజే అలాగా సాయంత్రం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఐదున్నర నుంచి ఆరున్నర ఏడు ఎప్పుడు పెట్టుకున్నా మంచిదేనండి. బయట సైడ్ అయితే పెట్టుకోవాలి. మళ్ళీ మరొకసారి చెప్తున్నాను, ద్వారబంధం బయట సైడు ఏంటంటే దక్షిణం వైపు అయితే పెట్టుకోండి, చాలా మంచిది. ఎవరు పెట్టలేదు అయ్యో పెట్టొచ్చా అని ఏం సందేశం లేదండి. ఎవరైనా పెట్టుకోవచ్చు, ఎవరి ఇంట్లోనైనా పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ వీడియో ఒక్కరికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. ఒక్కరికైనా ఉపయోగపడితే ఒక లైక్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నాకు తెలిసింది మీతో షేర్ చేస్తున్నానండి. నచ్చితే మటుకు ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేసి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను చూసారు కదా, ఇక్కడ నాకు వీలుగా లేక ధనత్రయోదశి రోజు అయితే బయటే పెట్టుకుంటానండి. కానీ నాకు వీలు లేక నేనైతే వీడియో కోసం ఇక్కడైతే నేను చేశానండి. మీరు ఎట్టి పరిస్థితుల్లోనైతే లాన్ సైడ్ అయితే పెట్టకండి. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఇంకా ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు అయితే మీకు షేర్ చేస్తానండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.